హాయ్. కమెడియన్ ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు చనిపోయినప్పుడు చిరంజీవి గారు రాలేదు, చిరంజీవి కొడుకు రాలేదు, అసలు చిరంజీవి గారి ఫ్యామిలీ నుంచి ఎవరూ రాలేదు. ఎందుకు? చిరంజీవి గారి కుటుంబానికి ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారికి ఉన్న పగలు ఏంటి అంటే, పగలు ప్రతీకారాలంటే పెద్ద సీరియస్గా ఏం లేదు, కానీ ఎందుకు చూడ్డానికి రాలేదు? ఆయన ఒక స్టార్ కమెడియన్, కొత్తగా వచ్చినవాడు కాదు, అడపాదడపా సినిమాలు చేసేవాడు కూడా కాదు. దాదాపుగా 500 సినిమాలు చేశాడు. అందరూ పెద్ద పెద్ద హీరోలతో ఆయన కమెడియన్గా నటించాడు. కానీ ఎందుకనో రాలేదు అన్న విషయం లాస్ట్లో చెప్తా. ఇప్పుడు ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు గవర్నమెంట్ ఎంప్లాయ్, సినిమా ఇండస్ట్రీకి రాకముందు బాగా చదువుకున్న వ్యక్తి. ప్రకాశం జిల్లా, మా రాయలసీమ పక్కనే ఒంగోలు దగ్గర ఆయన పుట్టింది. పేరు ఏదో విలేజ్ నాకు గుర్తు రావట్లేదు. డ్రామాలంటే విపరీతంగా ఇష్టం ఉన్న ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు డ్రామాలు చేస్తూ గవర్నమెంట్ ఉద్యోగానికి సైతం రిజైన్ చేసేసి సినిమా ఇండస్ట్రీలోకి ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వచ్చాడు. సినిమా ఇండస్ట్రీలోకి రాకముందే ఆనందో బ్రహ్మ అనే ఒక TV షో ద్వారా ప్రజలకి పరిచయం అయ్యాడు. దాని తర్వాత సినిమా ఇండస్ట్రీ. ఆయన గోల్డెన్ స్పూన్ అయితే కాదు, కానీ సినిమా ఇండస్ట్రీలో మాత్రం గోల్డెన్ స్పూన్. ఆయన కామెడీ చేస్తే కేవలం ఎక్స్ప్రెషన్తో కూడా కామెడీ చేయగలడు. సరే, ఇప్పుడు ఈ సినిమా ప్రస్థానం అందరికీ తెలిసింది. కానీ సుత్తి లేకుండా చెప్పాలంటే ఆయనకి ఒకసారి యాక్సిడెంట్ అయినప్పుడు బోన్స్ ఫ్రాక్చర్ అయ్యాయి. అసలు బ్రతకడు అని వైద్యులు చెప్పారు. అలాంటి పరిస్థితుల్లో కూడా ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారిని ఆయన కుటుంబ సభ్యులు ఆల్మోస్ట్ ఆస్తులు మొత్తం ఖర్చు పెట్టి బ్రతికించుకున్నారు. అయినా సరే ఆయనకి 2 కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయి due to smoking consumption and alcohol consumption. విపరీతంగా స్మోక్ చేసేవాడు. షూటింగ్స్లో కూడా పెద్ద పెద్ద సినిమాలున్నా చిన్న చిన్న సినిమాలున్నా సరే cigarette smoking compulsory. Short break అనగానే సిగరెట్. దీనివల్ల లంగ్స్ బాగా దెబ్బతిన్నాయి. ఎంత ఖర్చు పెట్టినా కూడా మళ్ళీ రికవర్ కాలేకపోయాడు. ఒక దశలో నెల రోజుల్లో 40 కేజీలు బరువు తగ్గాడు. తిండి లేదు. ఆయన చివరి దశలో లిక్విడ్ ఫుడ్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది హాస్పిటల్లో. ఇలా ఆరోగ్యం క్షీణించి చనిపోయాడు. ఇప్పుడు చిరంజీవి గారితో విభేదాలు ఏమైనా ఉన్నాయంటే వ్యక్తిగతంగా ఏమీ లేవు. కానీ సినిమాల్లో కొంతమంది డైరెక్టర్లు ఆయన చేత మేము అవుతాం బాబు సినిమా స్టార్లు అని కొన్ని కొన్ని వెకిలిగా కొంచెం పంచులు వేసేలాగా ఆయన చేత డైలాగులు చెప్పించారు. అది కూడా కొంచెం చిరంజీవి గారి ఫ్యామిలీ మనసు నచ్చుకుందేమో అని కొంతమంది అంటారు. మరికొంతమంది ఏమంటారంటే ఆయన చనిపోయిన తర్వాత శవాన్ని డైరెక్ట్గా ఒంగోలుకు తీసుకెళ్లారు, కానీ ఫిలిం ఛాంబర్ దగ్గర పెట్టలేదు. ఒకవేళ ఫిలిం ఛాంబర్ దగ్గర పెట్టి మురళీమోహన్ గారికి, కృష్ణంరాజు గారికి ఇలా అంటే అసోసియేషన్లో పెద్దవాళ్ళు అనమాట వాళ్ళు, వాళ్ళకి కనుక చెప్తే అందరినీ గ్యాదర్ చేసి నివాళులు అర్పించేవాళ్ళు కదా. అలా చేయకుండా అసలు ఎవరికీ తెలియకుండా కేవలం మీడియా ద్వారా మాత్రమే సినిమా వాళ్ళకు తెలిసింది. ఆయన కొడుకు ఇలా చేశాడనమాట, ఛాంబర్లో పెట్టనివ్వలేదు తన బాడీని. అందుకని చిరంజీవి గారికి కూడా తెలియలేదేమో, అందుకనే రాలేదేమో అంటారు. సరే, చిరంజీవి గారికి తెలియదు, నాగబాబుకు తెలీదా, పవన్ కళ్యాణ్కి తెలీదా? మిగతా ఆర్టిస్టులు చాలామంది వచ్చారు. శ్రీకాంత్ గారు వచ్చారు, మోహన్ బాబు గారు వచ్చారు, మంచులక్ష్మి కూడా వెళ్ళింది, బాలకృష్ణ గారు వెళ్ళారు. మరి చిరంజీవి ఎందుకు వెళ్ళలేదు అంటే చిరంజీవి గారు మనసు నొచ్చుకున్నారేమో అని కూడా కొంతమంది అంటారు. ఎంతైనా గొప్ప గొప్ప వాళ్ళు సున్నితమైన మనస్తత్వం కలిగిన వాళ్ళై ఉంటారు. ఇదనమాట. వీటన్నిటికీ సంబంధించిన ఆధారాలైతే లేవు, ఇవన్నీ ఊహాగానాలే. కానీ కొంతమంది ఏమంటారంటే చిరంజీవి అలాంటి వాడే, మనసు నొచ్చుకుంటే తెలియకుండానే కిల్ చేస్తాడు అని అంటారు. ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.